చేశారు అన్న పదహారు నెలలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత వదిలేండి దయచేసి వెంటనే వెళ్ళి నాకు వీడియోలు పెట్టాలా ఫోటో పెట్టాలా గంట గంట సమయం మీరే మీ చేతులతో ఫ్లెక్స్ తిప్పాలి ఓకేనా రైట్ రాష్ట్ర ప్రజలు దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక అద్భుతమైన తీర్పునిచ్చారు తెలుగుదేశం పార్టీ కూటమిని ఘన విజయం అందించారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్రలో ఇప్పుడు లేని విధంగా మొదటిసారి నేను ఎన్నికల్లో పోటీ చేస్తే నాకు వచ్చిన మెజార్టీ ఇరవై ఐదు వేలు రెండోసారి పోటీ చేస్తే నాకు వచ్చిన మెజార్టీ ఇరవై ఒక్క ఈరోజు మూడోసారి పోటీ చేస్తే ఓ మూడు సార్లు ఎమ్మెల్యే అంటే సాధారణంగా కాస్త వ్యతిరేకత ఉంటుంది అయినా కూడా ప్రజలు నాకు అండగా నిలిచారు ముప్పై ఐదు వేల ఓట్ల భారీ మెజార్టీ అందించారు ఈ జిల్లాలో మొదటి మెజార్టీ నారాయణ గారు రెండో మెజార్టీ వేమిరెడ్డి ప్రశాంతి గారు మూడో మెజార్టీ మనకు అందించారు అందుకే నేను కౌంటింగ్ పూర్తయిన తర్వాత నాయకుల కార్యకర్తల సమావేశం పెట్టి మీడియా సాక్షిగా ఓ మాట స్పష్టంగా చెప్పా ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని ఇబ్బందులు పెట్టవద్దు వేధించవద్దు ఖచ్చితంగా ఇది పాటించండి ఒకవేళ ఎవరైనా సక్త వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడితే అది కూడా చెప్పా గత పదహారు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు చాలామంది గంజా వ్యాపారం డ్రగ్ సిగరెట్లు వ్యాపారం ఇసుక అక్రమ రవాణా మైనింగ్ అక్రమ రవాణా గ్రావెల్ అక్రమ రవాణా క్రికెట్ బెట్టింగ్లు పేకాట క్లబ్బులు ఏదైతే కల్తీ మద్యం ఇవన్నీ కూడా ఇష్టారాజ్యంగా చేశారు భూ కబ్జాలు చేశారు దళితుల భూముల్ని ఆక్రమించుకున్నారు అలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్టం నెల్లూరు రూరల్లో చాలా కఠినంగా వ్యవహరిస్తుంది చట్టంతో పాటు కోటం రెడ్డి సేధరెడ్డి కూడా కఠినంగా వ్యవహరిస్తాడని చెప్పారు అంటే రాజకీయంగా ఎవరిని వేధించవద్దు వెంటాడవద్దు రాజకీయ ప్రత్యర్థుల్ని శత్రువులుగా చూడవద్దు కేవలం ప్రత్యర్థులుగా చూడండి వాళ్ళ ఎన్నిక వాళ్ళు చేశారు మన ఎన్నిక మనం చేశాం కానీ ఈ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా నీకు ఆపేయండి అది చేస్తే మాత్రం చట్టం సహించదు చట్టం కఠినంగా ఉంటుందని స్పష్టంగా చెప్పాను దాదాపు తొంభై శాతం మంది నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు పాటించారు ప్రశాంతంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విజయోత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం కొంతమంది నా మీద ఎక్కువ ప్రేమ నా మీద ఎక్కువ ఇష్టం నేనంటే పిచ్చి అభిమానం ఉండే ఓ పది శాతం మంది కొన్ని పనులకి పాల్పడ్డారు ముఖ్యంగా ఓ ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ళకి ఆఫీసుల ముందు నేరుగా వాళ్ళ ఇళ్ళకి తగిలించి వాళ్ళ ఆఫీసులకు తగిలించి వాళ్ళ స్కూళ్ళకి తగిలించి ఫ్లెక్సీలు కట్టారు నాకు విషయం తెలిసింది నేనే స్వయంగా వెళ్ళి చూసి కూడా వచ్చే విషయం తెలిసిన తర్వాత వాళ్ళని పిలిపించారు ఎందుకు మీడియాని రమ్మన్నానంటే ఎందుకు ఫేస్బుక్ లైవ్ పెట్టమన్నానంటే కౌంటింగ్ అయిన రోజు సాయంత్రమే నా వల్ల రెండు సార్లు కార్పొరేటర్గా గెలిచి అన్ని రకాల లబ్ధి పొంది ముప్పై ఏళ్ల స్నేహితుడు నేను అధికారం దూరం జరిగిన దాకా నా వెంట తిరిగినటువంటి ఓ కార్పొరేటర్ దుర్మార్గంగా నా వ్యక్తిత్వాన్ని అన్నం చేసే రీతిలో నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో ఎంత శత్రువు కూడా ఆ పనికి పాల్పడ్డు అలాంటి వ్యక్తి దుర్మార్గంగా నీచాతి నీచంగా నా కుటుంబాన్ని ఛద్రం చేయాలని సోషల్ మీడియాలో పోస్టింగ్లు అంతేకాకుండా ఉపన్యాసాలు తమాషా ఏమిటంటే ఆ పోస్టింగ్లు ఉపన్యాసాలు పెట్టడం తప్పు అయితే వ్యక్తిగతంగా నేరుగా నా భార్య నా కుమార్తెలకి వాటిని పంపించడం ఆ వ్యక్తి సంగతి తేల్చాలని కౌంటింగ్లో సాయంకాలమే నన్ను ఇష్టపడే కార్యకర్తలు ఆ వ్యక్తి కోసం తిరుగుతూ ఉంటే నాకు వెంటనే చక్రి మదన్ సమాచారం అందిస్తే నేనే స్వయంగా వాళ్ళకు ఫోన్ చేసి ఆఫీసు పిలిచి నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి పాట తీస్తాను మీరు ఏమనుకుంటున్నారో మీరు నేను చెప్పాను మీరు వినరా ఖచ్చితంగా పాటించాల్సిందే వెంటాడటం వేధించటం దాడులు దిగటం ఇది కరెక్ట్ కాదు నాకు బాధ ఉంది ఆ వ్యక్తి మీద తీరని బాధ ఉంది రాజకీయంగా ఎదుర్కొంటే ఏ సమస్య లేదు వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో ఉపన్యాసాలు ఇచ్చారు పోస్టింగ్లు పెట్టారు ఇంకా దుర్మార్గం ఏమనలో వాళ్ళని అర్థం కావట్లేదు దుర్మార్గులు అనన్నా నీచులు అనన్నా నికృష్ట నేరుగా నా భార్య నా ఇద్దరు కుమార్తెలకి వాట్సాప్లో దాన్ని పెట్టారు కుటుంబాన్ని ఛిద్రం చేయాలని చూశారు కానీ మీరు మేము ఆ వ్యక్తి సంగతి తెలుస్తూ ఉంటే కుదరదు ఎట్టి పరిస్థితిలో పోవద్దు అని చెప్పారు వాళ్ళు ఆగారు నిన్న మళ్ళీ ముగ్గురు వైసీపీ కార్పొరేట్ల ముందు మా వాళ్ళు ఫ్లెక్స్లు కట్టారు ఈరోజు ఎందుకు ఫేస్బుక్ లైవ్ పెట్టానంటే ఎందుకు మీడియాని పిలిచానంటే ఇది తెలియాలా దేనికి తెలియాలా మిగతా నన్ను ఇష్టపడే నాయకులు కార్యకర్తలు కూడా గుర్తించాలా ఫస్ట్ కోటమరెడ్డి శ్రీధర్ రెడ్డి గౌరవంగా చెప్పాడు రెండోసారి గట్టిగా చెప్పాడు అది కూడా తన వాళ్ళకే మూడోసారి పొరపాటు చేస్తే ఇక ఆఫీస్ మెట్లు కూడా ఎక్కనేవ్వడు అన్న సందేశం తెలియాలని పెట్టాను మా వారస్వామ్యం ప్రజలు తీర్పునిచ్చారు ముప్పై ఐదు వేల భారీ మెజార్టీ నాకు అందించారు కాబట్టి దయచేసి వీటికి పాల్పడవద్దు గంట సమయం ఇచ్చే మా వాళ్ళకి లెక్సలు ఇప్పేమని ఇప్పి వీడియోలు పెట్టమన్నా మీడియా ద్వారా మిగతా ఉత్సాహవంతులు కూడా నా మీద ఇష్టంతో అభిమానంతో ఇంకా ఎవరైనా సరే ప్రతీకార చర్యలకు పాల్పడాలనుకుంటే వారందరికీ ఇది ఒక హెచ్చరిక అభిమానంతో కూడిన విజ్ఞాపన హెచ్చరిక రెండు అభిమానంతో కూడిన విజ్ఞాపన దయచేసి అర్థం చేసుకోండి రూరల్ నియోజకవర్గంలో మన లక్ష్యం వరుసగా మూడుసార్లు విజయం సాధించాం చరిత్ర సృష్టించే పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసి ప్రజల గుండెల్లో పది కాలాల పాటు నిలవాలా అదేవిధంగా ఈ కష్టకాలంలో మనం వెంట నడిచినటువంటి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడి రుణం తీర్చుకోవాలా అటు రాజకీయంగా సంక్షేమ పరంగా రెండు బాధ్యతలను తీసుకుంటా నా కోసం కష్టాల్లో ఉండే కార్యకర్తని ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూర అయినా వదలను దయచేసి ఎంత ఇష్టం మీ మీద నేను చూపిస్తున్నప్పుడు నన్ను ఇష్టపడే కార్యకర్తలారా నా మాటలు కూడా వినండి దయచేసి కక్ష సాధింపులకి పాల్పడవద్దు